ఏం చేస్తున్నావు అమ్మా?
నమాజ్ తర్వాత తల మీద చేపెట్టుకొని దువా చదవాలి కదా అబ్బు.
నమాజ్ తర్వాత తల మీద చెయ్యి పెట్టుకొని దువా చదవాలి అని ఏ హదీస్లో చదివావమ్మా నువ్వు?
హదీస్ అయితే చదవలేదు కానీ అందరూ తల మీద చేపెట్టుకొని దువా చేస్తారు కదా.
అవునమ్మా, దువా అయితే చేశారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎలా చేశారో తెలుసా? సలాం తిప్పిన తర్వాత మామూలుగా దువా అల్లాహు అక్బర్, అస్తగ్ఫుర్లా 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 అని చెప్పారు. ఆ తర్వాత రెండవది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నమాజ్ తర్వాత ఆయతుల్ కుర్సీ పఠించండి అన్నారు. దీని ద్వారా ఆ వ్యక్తి గనక ఏ షిర్క్ చేయకుండా చనిపోతే అతనికి చావు తప్ప మరేది కూడా స్వర్గంలో వెళ్లకుండా ఆపదు అన్నారు. ఇంకా ఇలా అన్నారు, నమాజ్ తర్వాత సురే ఫలక్, సురే నాస్ చదవండి ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత. దీనివల్ల ప్రయోజనం ఏంటి? మీపై ఎటువంటి చేతబడి పనులు కూడా ప్రభావం చూపవు ఈ రెండు చదివితే అన్నారు. ఇవి మామూలుగా చదవాల్సినటువంటి పద్ధతి, ప్రవక్త వారు చెప్పినటువంటి పద్ధతులు. తలపై పెట్టుకొని ఏదో చదవటము ఇది ప్రవక్త వారి సున్నత్ కాదు, ఇది సహాబాల యొక్క పద్ధతులు కావు, సహాబాలు కూడా అమలు చేయలేదు, ఎవరూ చేయలేదు. ఇవి మనం చేస్తున్నటువంటి కొత్త బిదాత్ పని ఇది. ఇవి తల మీద ఇలా చేయి పెట్టుకోవడం చేసేదే ఎవరంటే, ఎవరికైతే ఖురాన్ హదీస్ పట్ల జ్ఞానం ఉండదో, అవగాహన ఉండదో ప్రవక్త వారి సున్నతుల పట్ల, వారు మాత్రమే ఇలా చేస్తూ ఉంటారు. ఇది కూడా సున్నతే అని అనుకుంటూ ఉంటారమ్మా.
అల్హమ్దులిల్లా, నేను కూడా ప్రవక్త వారు చూపినటువంటి ఆ దువాలే చదువుతాను అబ్బు, కానీ తల మీద చేయి పెట్టను.